హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Enlightway Healthy Life. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అండి. ఎప్పుడూ ఒకేలా దమ్ బిర్యానీ అలా కాకుండా ఈరోజు నేను చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ మన ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా, అది కూడా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. బిర్యానీ అంటే చాలామంది ఎక్కువ ఆయిల్ వేసేసి Dalda, food colour, tasting salt, processed మసాలాలు కూడా వేసి చేస్తూ ఉంటారు. ఇలాంటివి తినడం వలన మనకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో అందరి హెల్త్ కోసం ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి సిక్స్ లీటర్ స్టాక్ పాట్ని నేను తీసుకున్నాను. ఇందులో నేను ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదండి. బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకొని ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి ముక్కలు వేసి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకొని, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసి కలిపి మూత పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ వేయకపోయినా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగిన పుదీనా కూడా వేసి ఒక నిమిషం మూత పెట్టి ఉంచాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. పచ్చివాసన పోయే వరకు వేయించి ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒక కప్పు పెరుగుని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి. నేను స్పెషల్గా జాజికాయ, దాల్చిన చెక్క డైరెక్ట్గా వేయకుండా పొడి చేసి వేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వలన ఆ ఫ్రేగ్రెన్స్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని కలిపి ఒక నిమిషం పాటు ఉడికించాలి. తర్వాత ఇందులోనే శుభ్రంగా కడిగిన చికెన్ వేసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ రైస్ సరిపోతుంది. కేజీ చికెన్కి కేజీ రైస్ ఎక్కువ అనుకుంటే మీరు ముప్పావు కేజీ రైస్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ కేజీ రైస్ అంటే నాలుగు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కు one and half glass water తీసుకోవాలి. చికెన్కి కూడా ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అంటే మొత్తం నేను ఏడు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. వాటర్ పోసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకొని ఇందులో ఉన్న చికెన్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడుకుతున్న వాటర్లో కడిగిన బాస్మతి రైస్ వేసి స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టాలి. రైస్ కుక్ అయ్యే లోపు చికెన్ ఫ్రై చేసుకుందాం. చికెన్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి నేను త్రీ లీటర్ల సాటే ప్యాన్ని తీసుకున్నాను. ఇందులో నేను రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అనాస పువ్వు వేసి ఫ్రై చేశాను. మధ్య మధ్యలో రైస్ కలుపుతూ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకొని నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లా చేసి వేసుకొని, ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి ఇందులోనే ఉడికించిన చికెన్ని వేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, తగినంత కారం వేసి కలిపి మూత పెట్టాలి. చూడండి, రైస్ చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్లో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కొద్దిగా వాటర్ పోసుకొని కలిపి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
Eleven minutes later.
తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకుంటే చాలు, chicken fry ready. Healthy and tasty chicken fry piece biryani ready. మీరు ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ టేస్టీ కుకింగ్ రెసిపీస్ కోసం మరియు హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్ కోసం please subscribe my channel. Thank you.